నిన్న ఎవడో గొట్టంగాడు ఆడి పేరు చెప్పండి ఫేమస్ చేయడం నాకు ఇష్టం లేదు. SP Balasubrahmanyam ఈయన విగ్రహం పెట్టడానికి వీలు లేదని చెప్తున్నాడు. ఒరే బోకునా కొడక, నీకు క్లియర్ గా అడుగుతున్నా, బెంగాలీ రవీంద్ర భారతి అతని పేరు పెట్టొచ్చా? జవహర్ లాల్ నెహ్రూ యూనివర్సిటీ పెట్టొచ్చా? గాంధీజీ ఇతని విగ్రహాలు పెట్టొచ్చా? పక్క రాష్ట్రం వాళ్ళు విగ్రహాలు పెట్టొచ్చు, కానీ తెలుగు బిడ్డ ఎంతో సినీ ఇండస్ట్రీకి డెవలప్ అవుతే కృషి చేసిన బిడ్డ SP Balasubrahmanyam పెట్టకూడదు అని చెప్పడానికి సిగ్గు ఎగ్గు లేదంటారా? తెలంగాణ నాయకులందరూ చచ్చిపోయారా? నాకు అర్థం కావట్లా. మీరందరూ ఖండించిన విషయాన్ని. ఇండస్ట్రీ తెలంగాణలో ఉండాలా, వేరే ఎక్కడికి వెళ్ళకూడదా? డబ్బు ట్యాక్స్ ఇవన్నీ మీకు కావాలి. సినీ ఇండస్ట్రీకి డెవలప్ చేసిన ఒక SP Balasubrahmanyam మీరు ఒక ఆంధ్ర బిడ్డకి చూస్తున్నారా? అసలు ఎవరన్నా గానీ ఆంధ్ర బిడ్డకి చూస్తారా? నేను ఒకటి అడుగుతున్నా, తెలంగాణ ప్రజలు గాని తెలంగాణ పొలిటీషియన్స్ గాని బాలసుబ్రహ్మణ్యం పాటలు వినకుండా ఉండగలదురా? తెలంగాణ పాట పాడలేదంట అందుకని చెప్పి విగ్రహం పెట్టకూడదంట. అలా అని చెప్పి ఆంధ్ర పాట ఏమైనా పాడాడు ఆయన? ఆయన కామన్ గా పాటలు పాడతాడు, ప్రజల్ని రంజింప చేయడానికి పాడతాడు గాని ఉద్యమాలకి లేదా మూర్ఖత్వాలకి పాటలు పాడు. ఇలాంటి ఏదో గుడిసెడు పనులు మానేయండి. SP Balasubrahmanyam తమిళనాడులో కూడా ఒక స్ట్రీట్ స్ట్రీట్ కే SP Balasubrahmanyam చెప్పి 3 ప్లేసుల్లో పెట్టారు తమిళనాడులో, కోయంబత్తూరు, మదురై, చెన్నై. అతన్ని అక్కడ ఆరాధిస్తుంటే మన తెలుగు బిడ్డను మీరు ద్వేషిస్తున్నారు. ఏదో రకంగా ఫేమస్ అయిపోవాలి, ఏదో రకంగా కాంట్రవర్సీ క్రియేట్ చేయాలి. మీకు అంత ఇంట్రెస్ట్ లేకపోతే కనుక మూవీ ఇండస్ట్రీలో సగం మంది తెలుగు వాళ్ళే కదా ఉన్నది, ఆంధ్ర వాళ్ళే కదా ఉన్నది, వాళ్ళని పంపించేయండి. అక్కడ ఎందుకు ఉంటాం? డబ్బు ట్యాక్స్ మీకు కావాలి, మనుషులు అక్కర్లేదు. ఏ మూర్ఖత్వాలు రా, రోజు రోజుకి పాకిస్తాన్ కన్నా ఘోరంగా తయారవుతున్నారు మీరు. బాంబు బ్లాస్ట్ జరిగినా గానీ పాత బస్తీ నుంచి బయటకు వస్తుంది. రోహింగ్యాలు ఎక్కడ పడితే అక్కడ ఉన్నారు. మీరు తిరగబడి కొట్టకుండా వాళ్ళేమో గుద్దెక్కించుకుంటున్నారు, మీరు మమ్మల్ని ఏమో పొమ్మంటున్నారా? సిగ్గు శరం ఏమైనా ఉందా మీకు? తెలంగాణ బిడ్డలకి ప్రాబ్లం లేదు, తెలంగాణ రాజకీయ నాయకులకి ప్రాబ్లం ఉంది. నేను జై తెలంగాణ అంటా, మీరు జై ఆంధ్ర అనగలదురా? అనలేదు. ఎందుకంటే అక్కడ ఉన్నది నా తెలుగు రక్తమే, ఇక్కడ ఉన్నది నా తెలుగు రక్తమే. జై ఆంధ్ర, జై తెలంగాణ, జై భారత్.